భారీ వర్షానికి ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని ఎడతెరిపి లేకుండా 2 రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు చెరువులు, వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. గంగారం చెరువు పూర్తిగా నిండి అలుగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో రామానగరం, గంగారం గ్రామాల మధ్య ప్రధాన రహదారి ధ్వంసమైంది. ప్రధాన రహదారి ధ్వంసం కావడంతో ఇరు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ధ్వంసమైన రహదారిని అధికారులు పర్యవేక్షించి హెచ్చరికా బోర్డులను ఏర్పాటు చేశారు. మరోవైపు పెనుబల్లి మండలం రాతోని చెరువు అలుగు పారడంతో పెనుబల్లి, గంగాదేవి పాడు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
కానీ వాగులు వంకలు పొంగి పొర్లి జనజీవనానికి ఇబ్బంది కలిగింది. హైదరాబాద్లో సిఎల్పి సమావేశంలో ఉన్న మన నూతన MLA డాక్టర్ మట్టా రాగమయి గారు వారు అధికారులతో మాట్లాడి సహాయక చర్యలు వెంటనే తీసుకోమని వారిని ఆదేశించడం జరిగింది. అదే సందర్భంలో నాకు కూడా ఫోన్ చేసి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఏదైనా ఇబ్బందులుంటే వారి దృష్టికి తేవాల్సిందిగా కోరారు. దానివల్ల నేను ఇప్పుడు అటు సిద్ధారం రోడ్డు, ఎన్టీఆర్ నగరు, ఇటు రామనగరం రావడం జరిగింది. ఇక్కడ కూడా భారీ ఎత్తున వరద వచ్చేసి గళ్ళుబడి ఇట్లా పొలాల మీద పట్టడం, గంగారం టు రామనగరం రోడ్డు బంద్ అవడం జరిగింది. దీనికి తాత్కాలిక చర్యలే కాకుండా భవిష్యత్తులో ఎలాంటివి జరగకోకుండా, భవిష్యత్తులో ఏదైనా వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఇలాంటి గళ్ళు పడుకోకుండా, ఇబ్బంది కలగకోకుండా ఏం చేయాలన్నది అధికారులతో మాట్లాడి దాన్ని ఫుల్ఫిల్ చేసేందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ రాత్రి కూడా ఇంకా వర్షాలు భారీ ఎత్తున కురిసే అవకాశం ఉందంటున్నారు కాబట్టి దయచేసి ఈ ఒక్కరోజు ఇళ్ల నుంచి బయటికి రావద్దు. అకస్మాత్తుగా వచ్చిన వరదల వలన బేతిపల్లి చెరువులో కానీ, గంగారం చెరువులో కానీ మత్స్యకారులు లక్షలాది రూపాయలు పెట్టి పిల్లలు పోయడం జరిగింది. ఊహించని విధంగా వరద రావటం వలన సుమారు 50 లక్షల రూపాయలు విలువ చేసే చేప పిల్లలు బయటికి పోయిందని అంటున్నారు. ప్రభుత్వం దీన్ని కూడా పరిశీలించి వారికి సహాయం చేయాలని కోరుతున్నారు. ఈ విషయాన్ని MLA గారి దృష్టికి కూడా మేము